జనులందరినీ కరుణ, ప్రేమ, ఆప్యాయతతో చూడడం యేసుక్రీస్తుకు ప్రీతిపాత్రం. పశ్చాత్తాపం స్వీకరించిన వారి యేసు ప్రభువు వారసులు. సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి, మాజీ మంత్రివర్యులు నిరంజన్ రెడ్డి క్రిస్మస్ సందర్భంగా జిల్లా పార్టీ కార్యాలయంలో పాస్టర్ల ప్రార్థనల నడుమ క్రిస్మస్ కేక్ కట్ చేసి క్రైస్తవ సోదరులకు శుభాకాంక్షలు తెలియజేసి ఘనంగా వేడుకలు ప్రారంభించారు. గంధం పరంజ్యోతి పాస్టర్ శ్రీకాంత్ ఆధ్వర్యంలో పలువురు పాస్టర్లు గౌరవ నిరంజన్ రెడ్డి ఆశీర్వాదాలు అందజేస్తూ రాబో కాలంలో ఉన్నతమైన పదవులు అధికారం పొంది అభివృద్ధి కొనసాగించాలని కోరుకున్నారు. ఈ సందర్భంగా నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. యేసు ప్రభువు ప్రజల సుఖ సంతోషాలతో ఉండాలని త్యాగాలు చేశారని అన్నారు. మానవులందరికీ కరుణ, ప్రేమ, ఆప్యాయత, అనురాగం పంచాలని, ద్వేషం, అసూయ పెంచుకోకుండా మానవులందరినీ సమానంగా చూడాలని ఉద్బోధించారని, వారు అడిగిజాడల్లో నడుస్తూ మనలో ఉన్న రుగ్మతలను వదిలిపెట్టి ప్రతి క్రిస్మస్ పండుగకు ఒక కొత్త మంచి అలవాటు నేర్చుకోవాలని హితవు పలికారు. దేవుని ఏ రూపంలో కొలిచినా మనలోని చెడును విసర్జించి మంచిని ఆస్వాదించినప్పుడే భగవంతుడు ఆశీర్వదిస్తాడని అన్నారు.
ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి జనులందరినీ సమదృష్టితో, కారుణ్య దృష్టితో, ప్రేమతో, అభిమానంతో చూడగలిగితే, ఆ చూసే అలవాటు మనం ఏర్పరచుకోగలిగితే యేసుక్రీస్తును కొలిసినట్లే. మనుషుల పట్ల ప్రేమ లేకుండా కాఠిన్యం ఉండి, ఈర్ష్యాద్వేషాలుండి, ఇతరులను సహించేటువంటి గుణం లేకుండా ఉండి, ఎవరు ఏ ప్రాతిపదికన ఏ రకమైన పూజలు చేసినా నిరర్థకమే. కాబట్టి దేవుణ్ణి కొలవడం అంటే ముందు మనిషిని కొలవడం అనేటువంటిది ప్రాతిపదికగా చూసుకోవాలి. మనం సాటి మనిషిని గౌరవించి, విలువనిచ్చి, మనిషిని మనిషిగా చూసేటువంటి ఒక నైజం మనకు అలవడితే యేసు ప్రబోధనలకు సంబంధించినటువంటి వాటిలో కొన్ని అయినా మనం ఆచరించినట్లే. కాబట్టి ఇది కేవలం ఒక పండుగ చేసుకోవడం కాకుండా మనలో మనకు తెలియకుండా కానీ తెలిసి కానీ ఉండేటువంటి ఏదైనా రుగ్మత ఉంటే దాన్ని దూరం చేసి కొత్తగా అలవర్చుకునే మంచి ఏదైనా ఉంటే ప్రతి క్రిస్మస్కి ఒక కొత్త మంచిని అలవర్చుకుంటే క్రిస్మస్ను మనం పాటించినట్లు లెక్క. కాబట్టి తప్పు చేయడము మానవ నైజం. చేసిన తప్పును అంగీకరించి ప్రాయశ్చిత్తం కోరి ఆ తప్పు మళ్ళీ జరగకుండా నేను చూసుకుంటానని తనకు తాను పశ్చాత్తాపం పొందితే యేసును కొలిచినట్లే. అంతే కదా? అంతేనా? సో ఈ రెండు విషయాలతో ఈ సందర్భంగా ప్రస్తావిద్దాం అనుకొని ప్రతి ఏడు కూడా ఇంటి దగ్గరను పార్టీ ఆఫీస్ అయినప్పటి నుంచి పార్టీ ఆఫీస్ దగ్గరను మనం అరేంజ్ చేస్తున్నాం. అందరికీ కూడా ఈ సందర్భంగా మీ అందరికీ, మీ ద్వారా మిగతా జనులందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి క్రిస్మస్ శుభాకాంక్షలు. Happy happy Christmas, very merry Christmas. జై తెలంగాణ, జై భారత్.